కదం తొక్కిన కార్మిక లోకం, మా కడుపు కొట్టొద్దు అంటూ ఆటోవాలా నిరసన. పశ్చిమ గోదావరి జిల్లాలో జిల్లా ఆటో యూనియన్ పిలుపు మేరకు ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే ఆటో కార్మిక వృత్తి నిర్వీర్యమవుతుందని, ఉచిత బస్సు ప్రయాణం విరమించాలంటూ పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా సోమవారం జిల్లా ఆటో బంద్ నిర్వహించారు. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం, పాలకొల్లు, నరసాపురం, వెంప, మొగల్తూరు, కాళీపట్నం, ఉండి, ఆకివీడు, అత్తిలి, తాడేపల్లిగూడెం, తణుకు, నిడదవోలు, జంగారెడ్డిగూడెం, జువ్వలపాలెం, పెదమేరం, మహదేవపట్నం, పాలకోడేరు వివిధ పట్టణాలు, పలు గ్రామాల్లో ఆటో కార్మికులంతా ముక్తకంఠంతో సోమవారం తమ ఆటోలు పక్కన పెట్టి 24 గంటల పాటు తమ గోడు వెళ్లబుచ్చుకుంటూ బంద్ నిర్వహించి సామరస్యంగా నిరసన వ్యక్తం చేశారు.
ఇది మహిళలకి ఉచిత ప్రయాణం అంటే వీళ్ళ ప్రధానంగా ఆటోలు ఎక్కే వాళ్ళు ఎక్కువగా మహిళలే ఎక్కువ ప్రయాణం చేస్తారు ఆటోల్లో. అటువంటి సందర్భంలో ఇవాళ మీరు ఇటువంటి పథకాన్ని భవిష్యత్తులో తీసుకొస్తే కనుక వీళ్ళందరూ నష్టపోతారు, కష్టపోతారు. ఏంటంటే వీళ్ళందరూ కోరేది ఏంటంటే ఒక్కటే, మా జోలికి రావద్దు, మా బ్రతుకు మేము బతుకుతున్నాం, మా ఆటో తీసుకుని మా వృత్తిని మేము కొనసాగించుకుంటున్నాం. దయచేసి ఏంటంటే అన్ని పార్టీలు కూడా మాకు సహకరించాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా మహాశక్తి అనే టీడీపీ చంద్రబాబు నాయుడు మహాశక్తి అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. అందులో మహిళలకు ఉచిత ప్రయాణం ఇస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మేము దాన్ని వ్యతిరేకించట్లా. ఎందుచేతంటే మహిళలకి మీరు ఉచిత ప్రయాణం ఇస్తారు సరే, ప్రత్యామ్నాయంగా ఈ 6 లక్షల మందికి ఏం చేస్తారనేది కూడా చెప్తే బాగుండేది. అదేమి చెప్పకుండానే మేము ఉచిత ప్రయాణం ఇస్తామని రీసెంట్ నా సెంటర్లో కూడా ఆ విషయం చెప్పడం జరిగింది. దయచేసి ఒకటే చెప్తున్నాం, మేము మా నిరుద్యోగులుగా ఉన్నాం, మా వృత్తిలో మేము ఏదో మాకు కొనసాగుతున్నాం, మా పిల్లలు మేము ఏమవుతాం ఇవాళ ఇటువంటి పథకం తీసుకొస్తే. దయచేసి మీరు అందరూ గమనించండి, మాకు పార్టీలు లేవు, మేమంతా ఒకటే ఆటో కులం మాదంతా కూడా. మాకు ఆ పార్టీ ఈ పార్టీ లేదు, ఎవరిష్టం వారే, ఏ పార్టీ నచ్చిన ఆ పార్టీ చేసుకుంటున్నారు. దానికి మాకు ఎవరికి వచ్చిన ఇబ్బంది లేదు. కానీ మా వృత్తి మీదకి మీరు దాడి చేయొద్దు, మా వృత్తిని ఈ గొడ్డలతో నరకొద్దు.
ఎందుచేతంటే మేము ఇప్పుడు గత 30 సంవత్సరాల నుంచి ఇదే వృత్తిలో కొనసాగుతున్నాం. మేము అంతా కూడా మేము ఆటో డ్రైవర్ అంటే ఒక నీతి నిజాయితీగా వారు స్వచ్ఛందంగా వాళ్ళు మంచి మంచి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. వాళ్ళు అటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని దూరం చేయొద్దని చెప్పి కోరుతూ ఇవాళ భీమవరం పట్టణంలో దాదాపు 2000 మంది ఆటో కార్మికులు ఇవాళ ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే తణుకు, తాడేపల్లిగూడెం, అలాగే అత్తిలి, అలాగే నరసాపురం, పాలకొల్లు తదితర ప్రాంతాల్లో కూడా ఇవాళ బాగా భారీగా నిరసన చేస్తున్నారు. ఎందుకంటే ఇది చాలా భయాందోళనతో కూడిన అంశం. దయచేసి ఏ పార్టీ కూడా మా దృష్టికి మా వృత్తికి ఆర్టీసీలో మహిళల ఉచిత ప్రయాణం అనేది పథకాన్ని తీసుకురావద్దని భీమవరం ఆటో యూనియన్ తరఫున అలాగే జిల్లా ఆటో యూనియన్ తరఫున మేము కోరుతున్నాం.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికుల ఐక్యత.
కార్మికులందరూ కూడా ఉచిత ఆర్టీసీ బస్సుని రద్దు చేయవలసిందిగా ఎవరైతే దీన్ని మేనిఫెస్టోలో పెట్టారో దాన్ని ఉపసంహరించుకోవాల్సిందిగా ఆటో కార్మికులుగా మేమందరం కోరడం జరుగుతుంది. అయితే ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే ప్రసక్తి లేదండి. దీన్ని రోజువారీగా అవసరమైతే అమర నిరాదీక్ష చేయడానికైనా ప్రతి కార్మికుడు తన వంతుగా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. అయితే దీనివల్ల వచ్చే ఇబ్బందులు ఏంటంటే మా భార్య పిల్లలు మేము రోడ్డును పడవలసిన అవసరం ఉంది, చదువులు మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. దయచేసి ఏలిన వారు ఎవరైతే ఉన్నారో దీని మీద స్పందించి ఈ కార్యక్రమాన్ని మేనిఫెస్టోలో పెట్టకుండా ఉండేలాగా ఉండాలని కోరడం జరుగుతుంది. కార్మికుల ఐక్యత.
ఆటో కార్మికుల భారీ ఎత్తున మాకు నిర్మించి పొట్టగొట్టే కార్యక్రమం జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా భీమవరం పట్టణంలో ప్రతి ఆటో కార్మికుడు కూడా ర్యాలీలో పాల్గొని దాని యొక్క నిరసన తెలియజేయడానికి కూడా మేము ఎంతో సిద్ధమయ్యాం. రాబోయే కాలంలో ప్రతి ఆటో కార్మికుడు కూడా ఏ పార్టీ అయినా కానీ మా పొట్టగొట్టే కార్యక్రమం చేస్తే దానికి నిరసనగా మేము నిరాదీక్ష చేయడానికి కూడా మేము వెనకాడమని నిరసన కోరుకుంటాం.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.